కళామూర్తి, చైతన్య స్ఫూర్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి ధర్మపురి కృష్ణమూర్తి. Telugu తల్లి నుదుట కళల తిలకము దిద్దిన మాన్యులు, జాతీయ భావనలను పండించే కర్షకులు, నవరసాలను లిఖించే సాత్వికాభినయమూర్తులు, సర్వశాస్త్రములు తెలిసిన సత్యవాక్ పండితులు, అనవరతం శోధించే సకల శాస్త్రవేత్తలు, ఆకలి కడుపుల అరుపుల ఆర్తి కొరకు కలంకదిపి చైతన్యపు రూపాలుగా చేతలనే నిలిపి జగతి సుగతి కోరి కరిగి వెలుగునట్టి దీపికలు, పదపదాన ప్రగతి కూపిరైన Telugu బిడ్డలు, విశ్వశాంతి కాంతి గీతానికి చరణాలు, ప్రేమమయి భారతి కనులందరి కిరణాలు అందించుడి అవనికి మీ అజరామర శుభ సంస్కృతి అంటూ ఏ కళారసజ్ఞ కళామూర్తి హరికథా సర్వజ్ఞ బిరుదులందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలిని Telugu కళామతల్లి సాక్షిగా జగతి కీర్తించిందో, గౌరవించిందో, ఆదరించిందో ఆయనే ధర్మపురి మాస్టారు, ఆయనే ధర్మపురి కృష్ణమూర్తి భాగవతార్. ఆయన నటుడు, రచయిత, హరికథకుడు, పాత్రికేయుడు, ఉపాధ్యాయుడు, ఉపన్యాసకుడు, ఉద్యమకారుడు, అభ్యుదయవాది, Telugu సంగీత సాహిత్య సాంస్కృతిక కళాకోవిదుడు, దైనందిన జీవితాన్ని నిత్య కళారాధనతో ధన్యం చేసుకున్న మహనీయుడు శ్రీ ధర్మపురి కృష్ణమూర్తి. అటు ఉద్యమ స్ఫూర్తి, ఇటు ఆధ్యాత్మిక దీప్తితో సవ్యసాచిగా తన జీవితాన్ని సుసంపన్నం చేసుకున్న మహనీయుడు ధర్మపురి కృష్ణమూర్తి. యాభై సంవత్సరాల పాటు తన ప్రతిభా పాటవాలతో, వ్యక్తిత్వంతో, వినయం, సౌశీల్యం, శాంతం, సహన స్వభావాలతో తన చుట్టూ ఉన్న సమాజాన్ని, ప్రజల్ని ప్రభావితం చేసి అందరి మన్ననలు అందుకున్న ఆదర్శమూర్తి, తరతరాల స్ఫూర్తి ధర్మపురి కృష్ణమూర్తి. ఆ విశిష్ట విలక్షణ మూర్తిమత్వ పరిచయమే, జీవన చిత్రణే ఈ ప్రయత్నం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలోని కొత్తూరు మండలం గరుడభద్ర గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండున జన్మించారు కృష్ణమూర్తి. ఎటువంటి మౌలిక సౌకర్యాలు లేని, కనీస అభివృద్ధికి నోచుకోని ఆ మెట్టు ఉద్దానం ప్రాంతంలో నిరుపేద కుటుంబం ఆయనది. తండ్రి ధర్మపురి సన్యాసయ్య అర్చకులు, భక్తి గీతాలు, కీర్తనలు పాడటంలో దిట్ట. సత్యం, ధర్మం, త్యాగం జీవితాదర్శములుగా బూని జీవితాంతం ఆ పవిత్ర ఆశయ సాధనకై కృషి చేసి నిరతాన్న ప్రదాతగా, నిరంతర శ్రీరామభక్త పరాయణుడిగా, పరహిత కార్యాచరణ పారీణునిగా అశేష ప్రజాభిమానమును పొంది తరించిన ధన్యమూర్తి మా తండ్రి, మా గురువు, మా రక్షకుడు, మా ఆరాధ్య పురుషుడు, మా జీవనజ్యోతి అని తండ్రిని తలచుకుని తన్మయులవుతారు కృష్ణమూర్తి. మా కొద్దీ తెల్ల దొరతనం అని గళమెత్తిన గరిమెళ్ల సత్యనారాయణతో కలిసి దేశ స్వాతంత్ర్య పోరాటంలోనూ ఉప్పు సత్యాగ్రహంలోనూ పాల్గొన్న దేశభక్తుడు శ్రీ సన్యాసయ్య. ఆ తండ్రి నుంచే సంగీత సాహిత్యాభిరుచినే కాక ఉద్యమ స్ఫూర్తిని పుణికిపుచ్చుకున్నారు ధర్మపురి కృష్ణమూర్తి. నాలుగో తరగతి వరకు స్వగ్రామంలోనే చదువుకున్న కృష్ణమూర్తి తరువాత బరంపురం కేసీ హైస్కూల్లోనూ పాఠశాల విద్య పూర్తి చేశారు. అనంతరం కళ్ళికోట కళాశాల నుంచి పట్టభద్రులయ్యారు. బాల్యంలోనే పినతండ్రి రామేశ్వర శాస్త్రిగారి పౌరాణిక నాటక కౌశల్యం, పెద్దబావ బి వెంకటప్పయ్య గారి కర్ణాటక సంగీత ప్రతిభ కృష్ణమూర్తిపై ప్రభావం చూపించాయి. ఆ కారణంగానే అతి చిన్న వయస్సులోనే కమ్మని కంఠంతో శ్రావ్యంగా పద్యాలు చదివి ఉపాధ్యాయుల మెప్పు పొందేవారాయన. హైస్కూల్లో చదువుతున్న రోజుల్లోనే మహాపండితులు పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి, విశ్వనాథ వరాహ నృసింహశాస్త్రి వద్ద Telugu, సంస్కృతం అభ్యసించి సాహిత్యం పట్ల అభిరుచిని పెంచుకున్నారు. అలాగే ప్రముఖ విద్వాంసులు బంకుపల్లి సింహాచల భాగవతార్ వద్ద అన్నగారైన శ్రీరామమూర్తితో కలిసి కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. హరికథాగానం సాధన చేశారు. ప్రముఖ నటులు వెలివల వీరరాఘవ స్వామి వద్ద శిక్షణ, ప్రోత్సాహంతో నాటకరంగం పట్ల ఆసక్తిని పెంచుకుని రంగస్థలం మీద తన ప్రతిభను ప్రదర్శించారు. విద్యార్థి దశలోనే కృష్ణమూర్తి రాజకీయాల పట్ల ఆకర్షితులయ్యారు. వామపక్ష రాజకీయ నాయకులతో పరిచయం, మార్క్సిజం అధ్యయనం చేయడం ఆయనలో అభ్యుదయ భావాలు పెరగడానికి దోహదం చేశాయి. కళాశాలలో చదువుకునేటప్పుడు వామపక్ష విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ సభ్యత్వం తీసుకున్నారు. కళ్ళికోట కళాశాలలో Telugu సాహితీ సంఘం ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా వ్యవహరించారు. బిఏ బీఈడి చదివిన ధర్మపురి కృష్ణమూర్తి బరంపురం సిటీ హైస్కూల్లో ఉపాధ్యాయుడిగా నలభై సంవత్సరాలు ఆదర్శప్రాయమైన జీవితం గడిపి వేలాది మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారు. ఒకప్పుడు ఆంధ్ర ప్రాంతంలోనే భాగమైన తరువాత ఒరిస్సా రాష్ట్రంలో భాగంగా మారిన బరంపురం ఆయన కార్యక్షేత్రమైన జన్మస్థలమైన శ్రీకాకుళం జిల్లా, ముఖ్యంగా మెట్టు ఉద్దానంను కృష్ణమూర్తి ఎన్నడూ మరిచిపోలేదు, విడిచిపెట్టలేదు. తనకెంతో ఇష్టమైన హరికథలు చెప్పడం ప్రారంభించిన dharmapurikrishnamurthy డెబ్బయ్యో పడిలో కూడా తన కంగుమనే కంఠంతో హరికథాగానం చేస్తుంటే ప్రేక్షకులు మంత్రముగ్ధులైపోయేవారు. ఆంధ్రులు సగర్వంగా చెప్పుకోదగ్గ కళ, సర్వకళా సమాహార కళ హరికథ ఒక్కటే అని ఆయన ఎప్పుడూ మురిసిపోయేవారు. ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, మధ్యప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాల్లో Telugu ప్రజలు నివసించే ప్రాంతాల్లో ఆయన ఇచ్చిన హరికథా ప్రదర్శనలు సామాన్య ప్రేక్షకుల్ని మైమరిపించాయి, పండితుల విద్వాంసుల ప్రశంసలు పొందాయి. ప్రసిద్ధ సంగీత విద్వాంసులు నూకల చినసత్యనారాయణ ధర్మపురి కృష్ణమూర్తిని కృష్ణ భాగవతారుడు అని కీర్తించడం ఆయన ప్రతిభకు కొలమానమే. విప్లవ కవి సుబ్బారావు పాణిగ్రాహి, హరికథా ప్రవీణుడు సలాది భాస్కర్రావుల ప్రోత్సాహంతో వివిధ రాష్ట్రాల్లో హరికథా గానం చేసిన కృష్ణమూర్తి అస్సాంలో రోజుకొక చోట రోజుకో హరికథ చొప్పున ఏకధాటిగా నెల రోజుల పాటు హరికథలు చెప్పడం కళ పట్ల ఆయనకున్న నిబద్ధతకు నిదర్శనం. నర్తనశాల, వేమన, సుభద్రా కళ్యాణం వంటి కథలపై ఆయనకు మక్కువ ఎక్కువ. ఇరవై సంవత్సరాల పాటు శాస్త్రీయంగా, సంప్రదాయబద్ధంగా హరికథలు చెప్పిన ధర్మపురి కృష్ణమూర్తి సుబ్బారావు పాణిగ్రాహి ప్రోత్సాహంతో నర్తనశాల హరికథను ఉద్యమానికి అనుగుణంగా మలిచి చెప్పడంలో చూపించిన వైవిధ్యం అందరి మన్ననలను అందుకుంది. మానవాభ్యుదయమే కళాప్రయోజనం అని మనసా వాచా కర్మణా నమ్మిన కృష్ణమూర్తి ఇతర హరికథకుల్లా దైవ ప్రార్థనతో కాకుండా తన హరికథా ప్రదర్శనను దేశభక్తి గీతంతోనో అన్నమయ్య అభ్యుదయ కీర్తనతోనో ప్రారంభించేవారు. కథా ప్రవచనం ఏదైనప్పటికీ దానికి సామాజిక అంశాలను జోడించేవారు. మత సామరస్యం, మహిళాభ్యుదయం, మూఢనమ్మకాల పట్ల నిరసన వంటి విషయాలు ఆయన హరికథల్లో చోటు చేసుకుని ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసేవి. అదే ఆయన ఆశయం, అదే ఆయన కళకు ఆశించే పరమావధి. కృష్ణమూర్తి వారి నోట మాట పాట సంగీత సౌరభాలను వెదజల్లుతుంది. రాగానికి తగిన ఆయన అభినయం ప్రేక్షకుల్ని రంజింపజేస్తుంది. ప్రతి సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ అలాగే ఆకాశవాణి, దూరదర్శన్లోనూ హరికథలు చెప్పి ప్రేక్షకుల్ని, శ్రోతల్ని తన్మయుల్ని చేసిన ధన్యులు ధర్మపురి కృష్ణమూర్తి.
ఆటపాటల మేటి ఆది భట్టాన్వయాబ్ధి సుధాకరుండు మా Telugu దాసు. ఆటపాటల మేటి ఆది భట్టాన్వయాబ్ధి సుధాకరుండు మా Telugu దాసు. ఖండ ఖండాంతరముల ఖండ ఖ్యాతిగల్ల కోడి రాముడు Telugu నాటి జోదు. తెల్లవారల అల్ల కల్లోల పరిచిన అల్లూరి మా Telugu బల్లిదుండు.
వేదాంత సారంబు విప్పి బోధించిన వేమన్న దేశిక విప్రవరుడు. రాజపూజ్యులై పేర్కొన్న తిరుపతి వెంకట కవులు మా Telugu సుకవివరులు. వాయులీన యంత్రైక విద్వాంసుడగుచు గ్రాలు నాయుడు మా Telugu నేలవాడు. కనుడు గురజాడ పాంగంటి కందుకూరి సుప్రసిద్ధ సత్సంస్కార ప్రవరులు. ఇట్టి జగజట్టుల గన్న ఎట్టి ఆంధ్రమాతకు యశస్సమేతకు మంగళంబు.
రంగస్థలంపై నటుడిగా సైతం ఎన్నో పాత్రలను పోషించి తన ప్రతిభను చాటుకున్నారు కృష్ణమూర్తి. వివిధ నాటకాల్లో దుర్యోధనుడు, వికర్ణుడు, హరిశ్చంద్రుడు, ముజీబుర్ రెహమాన్ తదితర పాత్రలు పోషించి ప్రశంసలు, పురస్కారాలు అందుకున్నారు. ఆకాశవాణి నాటకాల్లో వందలాది వైవిధ్యభరిత పాత్రలు పోషించి శ్రోతల మన్ననలందుకున్న కృష్ణమూర్తి తన మనసుకు, ప్రవృత్తికి నచ్చినట్లుగా పాత్రలను, సంభాషణలను మలచుకునే రసపిపాసి. జగజ్యోతి నాట్యమండలి స్థాపించి ఎన్నో పౌరాణిక నాటకాలు ప్రదర్శించారు కృష్ణమూర్తి. సహజంగానే బాల్యం నుంచి కృష్ణమూర్తిలో ఉన్న సామాజిక స్పృహ ఆయనలో పాత్రికేయ రంగం పట్ల ఆసక్తిని, అభిరుచిని పెంచింది. ఆ క్రమంలో పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఆయన రాసిన సాంస్కృతిక వ్యాసాలు పత్రికల్లో ప్రచురితమయ్యేవి. అదేవిధంగా వేగుచుక్క గ్రంథమాల స్థాపకుడు దేవరాజు వెంకటకృష్ణారావు నడిపిన విశాలాంధ్రవాణి వార్తాపత్రికకు బరంపురం స్థానిక విలేఖరిగా కళారంగానికి సంబంధించిన వార్తలు, సమీక్షలు అందించేవారు. తరువాత విశాలాంధ్ర విలేఖరిగా, అనంతరం జనశక్తి ఉప సంపాదకుడిగా ప్రారంభించినప్పటి నుంచి చాలా కాలం వరకు ఈనాడు స్థానిక విలేఖరిగా, ఆ తరువాత ఆంధ్రప్రభ విలేఖరిగా తన ప్రవృత్తికి పదును పెడుతూ పాత్రికేయుడిగా కూడా విశేష కృషి చేశారు dharmapuri కృష్ణమూర్తి. ఇక రచయితగా తనలోని సృజనాత్మకతకు జీవితానుభవాల్ని రంగరించి, కలాన్ని ఝలిపించి చక్కటి రచనలను చేసి ప్రచురించారు కృష్ణమూర్తి. ఈ రోజుల్లో నవల, అసలు దొంగలు, సందేశం, నిజరూపం, పిచ్చోళ్ళు, అంతా అంతే వంటి నాటకాలు, కుసుమహరనాథ చరిత్ర హరికథ వంటివి రచయితగా ఆయనకు ఎంతో పేరు తెచ్చిపెట్టాయి.
ఒక రకంగా చెప్పాలంటే బరంపురం ప్రాంతం ఉత్తరాంధ్రకు కళా సాహితీ సాంస్కృతిక రాజధాని లాంటిది. ఎందరో లబ్ధప్రతిష్ఠులైన ఉద్దండ పండితులు, దిగ్గజాల్లాంటి విద్వాంసులతో అపురూపమైన అమూల్యమైన సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ పట్టణం తరచుగా కళకళలాడుతూ ఉండేది. అది నాటక ప్రదర్శన అయినా, నాట్య కళావేదిక అయినా, హరికథా కాలక్షేపమైనా, సంగీత సభా కార్యక్రమమైనా, సాహిత్య గోష్ఠి అయినా సుమారు ఐదు దశాబ్దాల పాటు ఆ సందర్భాల్లో బరంపురంలో ధర్మపురి కృష్ణమూర్తి ప్రత్యక్ష పాత్ర అనివార్యమైన ఓ సంప్రదాయంగా, అనుబంధంగా నిలిచిపోయింది. ఆయా కార్యక్రమాల నిర్వహణకు, విజయవంతం కావడానికి ఆయన అందించే ప్రోత్సాహం, చూపించే ఉత్సాహం అందరిలో, ముఖ్యంగా కళాభిమానుల్లో ఒక నూతన చైతన్యాన్ని, ఉత్తేజాన్ని నింపేది. ఇవన్నీ ఒకెత్తైతే ఆంధ్ర సంస్కృతి సమితి, త్యాగరాజ ఆరాధనా సమితి, వేమన కళా సాహితీ సమితి, పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి స్మారక ట్రస్ట్ తదితర సంస్థల వ్యవస్థాపకుల్లో ఒకరిగా వాటి అభివృద్ధికి, వాటి ద్వారా అనుపమానమైన కళా సాంస్కృతిక సేవలందించడానికి కృష్ణమూర్తి పడిన తపన, చేసిన కృషి అనన్యసామాన్యం. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి బరంపురంలో ఏకధాటిగా పదకొండు సంవత్సరాల పాటు శ్రీ ధర్మపురి కృష్ణమూర్తి అత్యంత నిబద్ధత, పట్టుదల, తపన, అంకితభావంతో నిర్వహించిన త్యాగరాజ ఆరాధనోత్సవాలు సంగీతాభిమానుల్ని, సామాన్య శ్రోతల్ని శాస్త్రీయ సుస్వర సంగీత రసడోలికల్లో ఓలలాడించాయి. దక్షిణాది రాష్ట్రాలకు చెందిన విశ్వవిఖ్యాతులైన దిగ్గజాలనదగ్గ కర్ణాటక సంగీత విద్వాంసులు ఆ కాలంలో ప్రతి సంవత్సరం తమ అద్వితీయ త్యాగరాయ కీర్తనల పరంపరతో బరంపురాన్ని తరింపజేశారు. కళ్యాణరామన్, శ్రీమతి గురువాయూర్ పొన్నమ్మాళ్, కాంచీపురం సివి కిట్టప్ప, గాయక సామ్రాట్ మనక్కాల్ రంగరాజన్, బొంబయి సోదరీమణులు సరోజ, లలిత, మధురై కృష్ణన్, సూలమంగళం సోదరీమణులు అన్నవరపు రామస్వామి, ఓలేటి వెంకటేశ్వర్లు, ద్వారం మంగతాయారు, నేదునూరి కృష్ణమూర్తి, కరియకూడిమణి, శ్రీపాద పినాకపాణి వంటి ఎందరెందరో లబ్ధప్రతిష్ఠులైన సంగీతజ్ఞులతో అంగరంగ వైభవంగా బరంపురంలో త్యాగరాజ ఆరాధనోత్సవాలను నిర్వహించి ఆ సంగీత సరస్వతులను సత్కరించిన ధన్యమూర్తి ధర్మపురి కృష్ణమూర్తి. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం కోసం అహోరాత్రులు ఆయన చేసిన కృషి, ఎదుర్కొన్న వ్యయప్రయాసలు కళారాధకులందరికీ స్ఫూర్తిదాయకం.
బరంపురంలో దాదాపు అన్ని సాహితీ సాంస్కృతిక కార్యవర్గాల్లో ఆయన కీలక బాధ్యతలు నిర్వహించారు. ఆ సమయంలో అసమాన ప్రతిభాన్వితులైన వందలాది హరికథ, బుర్రకథ కళాకారులతో పాటు ఆయా ఇతర కళల్లో నిష్ణాతులైన కళాకారుల్ని సన్మాన సత్కారాలతో గౌరవించారు కృష్ణమూర్తి. చివరి దశలో సైతం వికాసం అధ్యక్షుడిగా రెండేళ్లపాటు యువ రచయితలను వెన్నుతట్టి ప్రోత్సహించి సాహితీలోకానికి సరికొత్త ఊపిరిలూది నిరంతర సజీవ స్రవంతిలా సాహితీ సృజన సాగిపోతూ ఉండాలని ఆశించారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ, నేదునూరి కృష్ణమూర్తి, నూకల చిన సత్యనారాయణ వంటి విఖ్యాత సంగీత విద్వాంసులతోనూ ఎందరో సుప్రసిద్ధ హరికథా భాగవతార్లతోనూ ధర్మపురి కృష్ణమూర్తి భాగవతార్కు ఆత్మీయ సాన్నిహిత్యం ఉండేది. అదేవిధంగా సాహితీ స్రష్టలైన మహాకవి శ్రీశ్రీ, ఆరుద్ర, చాగంటి సోమయాజులు, ఉప్పల లక్ష్మణరావు, పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి, జ్వాలాముఖి రావిశాస్త్రి, కాళీపట్నం రామారావు వంటి వారితో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. శ్రీశ్రీతో కృష్ణమూర్తికి ఉన్న స్నేహబంధం జీవితాంతం సాహితీపరంగానూ వ్యక్తిగతంగానూ కడదాకా కొనసాగింది. పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఏనాడూ తన వృత్తిని నిర్లక్ష్యం చెయ్యకుండా విద్యార్థులను తీర్చిదిద్దుతూ సెలవు రోజుల్లో హరికథా ప్రదర్శనలు ఇస్తూ ఖాళీ సమయాల్లో, మిగిలిన సమయాల్లో పాత్రికేయ వృత్తి, ఇతర కళా సాంస్కృతిక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పరిపూర్ణమైన వ్యక్తిత్వానికి ఉదాహరణగా నిలిచిన కృష్ణమూర్తి జీవితంలో ఇవన్నీ ఒక పార్శ్వం మాత్రమే. అవును, పదహారణాల తెలుగుదనం ఉట్టిపడే ఆజానుబాహు విగ్రహం, మడత నలగని మల్లెపూవులాంటి స్వచ్ఛమైన తెల్లటి వస్త్రాలు, ఆకర్షించే ముఖవర్చస్సు, నిర్మలమైన మనస్సు, కళాత్మక హృదయం గల ధర్మపురి కృష్ణమూర్తి మరో కోణంలో ఒక విప్లవకారుడు, ఒక ఉద్యమకారుడు, ఒక తిరుగుబాటుదారుడు. చిన్న వయసులోనే వామపక్ష భావాలు కలిగి మార్క్సిజం పట్ల ఆకర్షితులైన ధర్మపురి కృష్ణమూర్తి విద్యార్థిగానే కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. కేవలం నామమాత్రం సభ్యత్వంతో సరిపెట్టుకోకుండా ఆ పార్టీ కార్యక్రమాలు, కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొంటూ ఉండేవారు. చదువు, ఉద్యోగరీత్యా బరంపురంలో స్థిరపడిన తన జన్మస్థలమైన ఉద్దానం ప్రాంతంతో సంబంధం, అనుబంధం కొనసాగించారు. ఆ కాలంలో శ్రీకాకుళం అత్యంత వెనుకబడిన ప్రాంతం. అందులోనూ మెట్టు ఉద్దానం పరిస్థితి మరింత దయనీయం. తాగడానికి నీళ్లు లేవు, రోడ్లు లేవు, బడులు లేవు, ఆస్పత్రులు లేవు.
అన్నింటికీ మించి అక్కడి ప్రజలకు బతుకుదెరువే లేదు. భూస్వాములు, వడ్డీ వ్యాపారుల కబంధ హస్తాల్లో చిక్కుకున్న తమ భూముల్ని వదులుకుని ఉన్న కొద్దిమంది రైతులు కూలీలుగా మారిపోయి రాష్ట్రాంతరాలకు, దేశాంతరాలకు వలసపోయిన దుస్థితి. ఆ సమయంలో అప్పటికే బరంపురంలో ఆంధ్ర సంస్కృతి సమితి సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న ధర్మపురి కృష్ణమూర్తి తన జన్మభూమి అనుభవిస్తున్న దుర్భర పరిస్థితులకు చలించిపోయి ఉద్దానం ప్రాంతంలో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. బొడ్డపాడు, మాకన్నపల్లి, రాజాం తదితర గ్రామాల్లో యువజన సంఘాలు స్థాపించారు. యువతరంలో అభ్యుదయ భావాలను పెంపొందించి విద్యా వ్యాప్తికి కృషి చేశారు. రాత్రిబడులు నిర్వహించి ప్రభుత్వంతో పోరాడి గ్రామాల్లో ప్రాథమిక, ఉన్నత పాఠశాలలను స్థాపించేటట్టు చేశారు. ఇవాళ తీర ప్రాంత మెట్టు ఉద్దానంలో కనిపిస్తున్న స్కూళ్లన్నీ ఆ యువజన సంఘాల కృషి ఫలితమే. అదే సమయంలో శ్రీకాకుళం ప్రాంతంలో నక్సల్బరీ ఉద్యమం రైతాంగ పోరాటంగా ఊపందుకుంటోంది. ఎవరి పేర్లు వింటే ఈ రోజుకి ఉద్యమ సానుభూతిపరుల గుండెలు గర్వంతో ఉప్పొంగుతాయో, సామాన్య అట్టడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాలు ఉద్వేగంతో కంపిస్తాయో ఆ పోరాట యోధులు సుబ్బారావు పాణిగ్రాహి, తామడ గణపతి, పంచాది కృష్ణమూర్తి వంటి వారితో కలిసి ఉద్దానంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేశారు కృష్ణమూర్తి. గ్రామాల్లో యువజన సంఘాల ఆధ్వర్యంలో గ్రంథాలయాలను ఏర్పాటు చేశారు. రాయలసీమ క్షామం, గోదావరి వరదలు వంటి విపత్తులు వచ్చినప్పుడు ఈ యువజన సంఘాల ద్వారా సహాయ కార్యక్రమాలకు పూనుకున్నారు. నాటక సంస్థను స్థాపించి ఆ ప్రాంతంలో కళాభివృద్ధికి, ప్రజల్లో చైతన్యాన్ని ప్రోధి చెయ్యడానికి కృషి చేశారు. ఉద్యమ సహచరుల సాయంతో బొడ్డపాడులో ఉన్నత పాఠశాల, ధర్మపురంలో ప్రాథమిక పాఠశాల, అక్కుపల్లిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థాపింపజేశారు కృష్ణమూర్తి. అంతేకాదు, శ్రీకాకుళం జిల్లా యువజన మహాసభలను కాశీబుగ్గలో విజయవంతంగా నిర్వహించారు. ఆనాటి తమ చెలిమిని, తెగువతో తాము సాధించిన వాటిని ధర్మపురి కృష్ణమూర్తి జీవన పర్యంతం స్మరించుకుని పొంగిపోతూనే ఉన్నారు. ఉద్యమంలో ఆయన ఎంతగా మమేకమయ్యారంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రాలో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లా అంతటా విస్తృతంగా పర్యటించి ఎన్నో సభల్లో తన కంచు కంఠంతో వేలాది ప్రజల్ని ఉర్రూతలూగించేలా ప్రసంగించారు. గదర్ పార్టీ నాయకుడు పృథ్వీసింగ్, వామపక్ష అగ్రనాయకులు పుచ్చలపల్లి సుందరయ్య, గోపాలన్, కడియాల, నండూరి, టీవీ వంటి వారితో కలిసి ప్రజా ఉద్యమాలు నడిపినా ఎటువంటి భేషజాలకు పోక నిస్వార్థ నిష్కళంక ప్రజాసేవకుడిగా, నాయకుడిగా నిలిచిపోయారు ధర్మపురి కృష్ణమూర్తి.
అనాథలు, అభాగ్యులు, నిస్సహాయుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు కృష్ణమూర్తి. అటువంటి వారు చనిపోయినప్పుడు సైతం వెనకడుగు వెయ్యకుండా వారి భౌతిక కాయాలను తన స్నేహితులు, సహచరులతో కలిసి భుజాలపై మోసి శ్మశానానికి చేర్చి సుమారు మూడు వందల అటువంటి మృతదేహాలకు ఎటువంటి కులవర్ణ వివక్షలు లేకుండా శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహించిన పుణ్యమూర్తి dharmapuri కృష్ణమూర్తి. కళాకారుడిగా ప్రదర్శనలు ఇచ్చిన కృష్ణమూర్తి తన ప్రతిభా పాటవాలకు గుర్తింపుగా బహుమతులు, పురస్కారాలు, సన్మానాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ జనరల్ కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు. అలాగే Telugu విశ్వవిద్యాలయం హరికథ డిగ్రీ కోర్సు విభాగంలో బోర్డ్ ఆఫ్ స్టడీస్ సభ్యుడిగా ఉన్నారు. కార్మిక సంఘాలకు సంబంధించి అందించిన అత్యుత్తమ సేవలు, నాయకత్వానికి శ్రమ గౌరవ సమ్మాన్ రెండు వేల ఒకటి అవార్డు కృష్ణమూర్తికి లభించింది. శ్రామిక వర్గాల అభ్యున్నతికి, భవిష్యత్తరాలకు స్ఫూర్తినిచ్చేలా చేసిన నిస్వార్థ సేవకు, వారిని ఉత్తేజితుల్ని చేసి ముందుకు నడిపించినందుకు, ఆలోచనలు కార్యాచరణతో సాగించిన కృషికి ఇది గుర్తింపుగా సంస్థ పేర్కొంది. ఈ విధంగా ఇందుగలడందులేడను సందేహము వలదు కృష్ణమూర్తి సర్వోపగతుండన్నట్లుగా శ్రీకాకుళం జిల్లాలో మొలకెత్తి కళోపకళలై వికసించి విరబూసి బరంపురం కళారంగ వినీలాకాశంలో ధృవతారగా వెలిగి ఎందరో ఔత్సాహిక యువ కళావేత్తలకు స్ఫూర్తి అయి, మార్గదర్శి అయి, ఆదర్శమూర్తిగా నిలిచిపోయిన ధన్యజీవి కారణజన్ముడు ధర్మపురి కృష్ణమూర్తి భాగవతార్. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో రెండు వేల నాలుగు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన ఈ కళా తపస్వి, సకల కళా వల్లభుడు బరంపురం ప్రేమనగర్లోని స్వగృహంలో పరమపదించారు. బరంపురం వీధులు కళావిహీనమవుతామేమోనని బెంగపడ్డాయి. శ్రీకాకుళం, ముఖ్యంగా మెట్టు ఉద్దానం తన ఆత్మబంధువు కోసం బేలగా ఎదురుచూస్తూనే ఉంది. కృష్ణమూర్తి వస్తాడని, పరామర్శిస్తాడని. తన స్మృతులను, కీర్తిని తన భార్యకు, ముగ్గురు కుమార్తెలకు, ఇద్దరు కుమారులు త్యాగరాజు, సన్యాసిరాజులకు తరగని అమూల్యమైన సంపదగా మిగిల్చారు dharmapuri కృష్ణమూర్తి. అరుదైన, అద్భుతమైన, అపూర్వమైన కళాస్ఫోరక సందేశాత్మక జీవన గమనం కృష్ణమూర్తిది. కళల్ని శ్వాసించారు, సమాజాన్ని ప్రేమించారు. దేశభక్తిని, దైవభక్తిని ప్రబోధిస్తాయి ఆయన అడుగుజాడలు. బరంపురం సిటీ హైస్కూల్లో చదువుకునే ఎందరో పేద విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారి విద్యాభ్యాసానికి ఎలాంటి ఆటంకం కలగకుండా ఆర్థికంగా అన్ని విధాలుగా వారికి అండదండలందిస్తూ, ఫీజులు కూడా చెల్లిస్తూ Dharmapuri Krishna Murthy ఆదుకున్న సందర్భాలు, సంఘటనలు కోకొల్లలు. అందుకే ఈ రోజుకి ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులు మంచి మాస్టారు, మా డీకే మాస్టారు అని ఆప్యాయంగా పిలుచుకుంటారు. పట్టుదల, క్రమశిక్షణ, అంకితభావం, కార్యదీక్ష, నిరాడంబరత, సహృదయం కలిగిన ఆ జనహిత భాగవతార్ని ఎవరు మాత్రం మరిచిపోగలరు? ఆ క్రమంలోనే రెండు వేల పదకొండులో హైదరాబాద్ నగర కేంద్ర గ్రంథాలయంలో మానస ఆర్ట్స్ థియేటర్స్ ఆధ్వర్యంలో మహామహుల సమక్షంలో డాక్టర్ దేవరకొండ సహదేవరావు రచించిన బహుముఖ ప్రజ్ఞాశాలి dharmapurikrishnamurthy సంక్షిప్త జీవిత చరిత్ర ఆవిష్కరణ జరిగింది. ఆహుతులు, సన్నిహితులు కృష్ణమూర్తి పరిచయాన్ని, జ్ఞాపకాలను, అనుభవాలను మనస్ఫూర్తిగా, ప్రశంసాత్మకంగా, సగర్వంగా పంచుకున్నారు. నిరుపేద కళాకారులకు ప్రభుత్వాలు ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలనేది ఆయన ఆశ. విద్యా విధానాన్ని సరైన రీతిలో, క్రమపద్ధతిలో సంస్కరించకపోతే, అభివృద్ధి చెయ్యకపోతే ఏ దేశం పురోగతి సాధించలేదని ఆయన ప్రగాఢ నమ్మకం. ఒక జాతి ప్రగతికి ఆ దేశ సాంస్కృతిక వారసత్వం, వైభవమే కొలమానం. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆలోచనలు పంచుకోవడం ద్వారానే జాతీయ సమగ్రత సాధ్యమవుతుందనేది ఆయన పరిపూర్ణ విశ్వాసం. ఆయన ఆశల్ని, ఆశయాల్ని, నమ్మకాల్ని, విశ్వాసాల్ని చిత్తశుద్ధితో పాటించడం, ముందుకు తీసుకెళ్లడమే dharmapurikrishnamurthy భాగవతార్కి మనం అందించే నివాళి, సమర్పించే శ్రద్ధాంజలి.